గ్రామ ప్రజలకు మరియు తొమ్మిదో వార్డు గ్రామ ప్రజానీకానికి అందరికీ నేను చెప్పుకునేది ఏంటంటే, ఇంతకుముందు కానీ స్థానిక ఎన్నికల్లో నేను తొమ్మిదో వార్డుకు పోటీ చేస్తున్నాను. నాకు సిలిండర్ గుర్తు వచ్చింది కాబట్టి నన్ను అందరూ ఆదరించగలరని కోరుకుంటున్నాను. తొమ్మిదో వార్డే కాకుండా నేను గ్రామ అభివృద్ధికి ఇంతకు ముందు కానీ ప్రతి కార్యక్రమంలో కానీ గ్రామ అభివృద్ధిలో ఎలాంటి పనులైనా నేను ఇంతకుముందు వైకుంఠ రథం ఇచ్చాను. ప్లస్ మళ్ళీ స్కూల్లో కానీ దేవాలయ శాఖ కానీ అన్నిటికీ అన్నిటికీ అందరికీ అందుబాటులో ఉండి పెన్షన్లు కూడా మనకు విలేజ్లో ఎవరికైనా మనకు నడవరాని వల్ల కూడా ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి ఏదో ఒక సాయం నా తరపున నా ప్రజలకు అందరికీ చేశాను. ఒక నా వార్డు సభ్యులకని కాదు, గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాను. ప్రతి ఇంటికి నా తరపున నాకు తోచినంత సాయం చేశాను. ఎవరైనా చనిపోయినా కానీ ఆపదకి సంపదకి ప్రతి దానికి అందుబాటులో ఉన్నాను. నా ఆటో ఉన్నప్పుడైనా అందరికీ సేవా కార్యక్రమం చేశాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు నా కారు ఉన్నా కానీ ఎవరికి ఏమలాంటి ఇబ్బంది జరిగిందన్నా కానీ హాస్పిటల్లో దగ్గరలో దగ్గర ఉండి వాళ్ళను క్షేమం బాగోగులు అన్నీ చూశాను. కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ తొమ్మిదో వార్డును నేను వచ్చాను. తొమ్మిదో వార్డులో నాకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. తొమ్మిదో వార్డే కాకుండా గ్రామ అభివృద్ధి గురించి నేను ఎప్పటికీ కృషి చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. తొమ్మిదో వార్డులో నాకు గ్యాస్ సిలిండర్ గుర్తు వచ్చింది. ప్రతి ఒక్కరూ అందరూ గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటు వేసి నన్ను మళ్ళీ ముందంజకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.